పిల్లాపాపలను, పశుసంపదను, పాడి పంటలను చల్లంగా చూడు తల్లి అని గిరిజన ప్రజలు తమ ఆరాధ్య దైవమైన సీత్లా భవానీ మాతను వేడుకున్నారు. ఏటా ఆషాఢ మాసంలో సీత్లా భవానీ పండుగను దేశవ్యాప్తంగా బంజారాలు జరుపుకుంటారు. ఈ సీత్లా భవానీ పండుగ ముగిసిన అనంతరం తొమ్మిది రోజుల పాటు తీజ్ ఉత్సవం జరగనుంది. వరంగల్ జిల్లా నర్సన్నపేట పరిధిలోని గిరిజన తండాలలో ఎంతో భక్తి శ్రద్ధలతో సంప్రదాయబద్ధంగా సీత్లా భవానీ పండుగను నిర్వహించారు. కొత్త దుస్తులు ధరించి డప్పు వాయిద్యాలతో, సంప్రదాయ నృత్యాలతో పట్టణ శివారులోని వనాలకు చేరుకుని సీత్లా భవానీ మాతకు పూజలు నిర్వహించారు.
లో యావత్ భారతదేశంలో ఉన్నటువంటి బంజారా సమాజం అంతా ఈ రోజు శీతల పండుగ చేసుకుంటారు. ఈ రైతులు, పిల్లలు, గొడ్లు గోదాంతా సుఖ సంతోషంగా ఉండాలని చెప్పేసి మా పూర్వీకుల ఆచారం ఇది.
శీతల పండుగ అంటే ఒకప్పుడు మేము బంజారా వాళ్ళమంతా అడవి రాజ్యాలలో ఉండేవాళ్ళము. అప్పుడు చెట్టు కిందనే నిర్మించుకునే వాళ్ళము. ఇప్పుడు అడవిలు అంటే వెళ్ళడం లేదు. అంటే ప్రతి సంవత్సరం జరుపుకుంటాము బంజారా వాళ్ళము.
ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటున్న ఈ యొక్క శీతల పండుగ బంజారాల మొట్టమొదటి పండుగ. ఈ పండుగ తర్వాత తీజ్ ఉత్సవాలు జరుగుతాయి తొమ్మిది రోజులు. దాటుడు పండుగ అంటారు. ఆ ఒక దాటుడు పండుగ అంటే ఎడ్లను, గొడ్లను, బర్రెలను, కోళ్లను అన్ని దాటిచ్చి మరి అంతా ప్రపంచమంతా సుఖశాంతులతోటి ఉండాలని ఈ యొక్క పండుగను జరుపుకుంటాము.